జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని మండలాల్లో కూడా కంట్రోల్ రూమ్స్ పెట్టి ప్రజలకి ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా అవసరమైతే వాళ్ళకి రిలీఫ్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేసి ఇప్పుడు దగ్గర దగ్గర 165 రిలీఫ్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేశారు. మచిలీపట్నం మండలాల్లో వచ్చేటప్పటికి దగ్గర దగ్గర 18 రిలీఫ్ క్యాంప్స్ని ఏర్పాటు చేసి ఇప్పుడు దగ్గర దగ్గర 6,000 మందిని పైనే ఈ రిలీఫ్ క్యాంప్స్లో వాళ్ళకి పునరావాసం కల్పించడం జరిగింది. సుమారుగా 16,000 మంది ఎఫెక్ట్ అయ్యేదానికి అవకాశం ఉందని చెప్పి ఉన్నటువంటి అంచనాల్లో ఆల్రెడీ ఇప్పుడు 6,000 చేశారు. మిగతా వాళ్ళని కూడా వాళ్ళే స్వచ్ఛందంగా కొన్ని సురక్షిత ప్రాంతాలకు వెళ్తున్నారని చెప్పి తెలుస్తూ ఉంది. మరి ఏదైనా సరే ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా ఇటు అన్ని డిపార్ట్మెంట్స్ కూడా సమన్వయం చేస్తూ రెవెన్యూ అధికారులు, అలాగే పోలీస్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్, అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్, R&B, Panchayati Raj అందరూ కూడా సమన్వయంతో ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా, ముఖ్యంగా ఈ తీరం దాటే సమయంలో, ఎందుకంటే నిన్నటి నుంచి కూడా వర్షం పడుతుంది. ఇప్పటికి దగ్గర దగ్గర 38 మిల్లీమీటర్లు వర్షం నమోదైంది. అన్ని డ్రైన్స్ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంట్, డ్రైనేజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లియర్ చేస్తూ ఉన్నారు. తీరం దాటే సమయంలో, ఎందుకంటే ఈ నైట్కి కానీ రేపు ఉదయం కానీ తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి ఆ సమయంలో ఎక్కువగా వర్షం పడతాం కానీ, అలాగే ఈదురు గాలులు కూడా దగ్గర దగ్గర 100 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వచ్చేదానికి అవకాశం వస్తుంది కాబట్టి వచ్చినటువంటి వాటర్ అంతా కూడా ఎక్కడ ఫ్లోకి ఇంటరప్ట్ కాకుండా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నారు. అట్లాగే ఈ రిలీఫ్ క్యాంప్స్లో ఫుడ్ కానీ, వాటర్ కానీ, అట్లాగే గ్రామాల్లో ఒకవేళ కరెంట్ పవర్కి ఇబ్బంది వస్తే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు జనరేటర్స్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఎక్కడైనా రోడ్స్ ఏదైనా చెట్లు పడిపోయినా అవన్నీ కూడా క్లియర్ చేయడం కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆర్టీజీ నుంచి, రియల్ టైమ్ గవర్నెన్స్ నుంచి కూడా వారు అక్కడి నుంచి కంట్రోల్ రూమ్లో నారా లోకేష్ గారు, సీఎం గారు ఫాలోఅప్ చేస్తున్నారు. ప్లస్ ఇక్కడ జిల్లాల్లో జిల్లా కలెక్టర్ గారు, అలాగే స్పెషల్ ఆఫీసర్ గారు ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ప్రజలను కూడా కోరుతా ఉన్నాం, దయచేసి మీరందరూ కూడా తీరం దాటే సమయంలో ఎక్కువ విపత్తి సంభవించేదానికి అవకాశం ఉంది కాబట్టి ఆ టైంలో కొద్దిగా మనం సేఫ్గా ఉండడానికి కావాల్సినటువంటి ప్రాంతాలకి, సురక్షిత ప్రాంతాలకి ఏర్పాటు చేసుకోవాలి, అక్కడ ఉండాలి. ఏదైనా సహాయ సహకారాలు కావాలన్నా ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. దయచేసి, ఎందుకంటే ఆ తీరం దాటే సమయంలో వచ్చే ఆ గాలులకి, ఈ వర్షానికి గోడలు పడి ఇల్లు కూడా డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం వస్తుంది. అట్లాగే అక్కడ ప్రాణ నష్టం జరిగేదానికి అవకాశం ఉంటుంది. అలాగే చెట్లు కానీ, ఈ హోర్డింగ్స్ కానీ ఇలాంటివి పడేటప్పుడు కూడా ప్రమాదం జరిగేదానికి ఉంది కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మీకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అట్లాగే ఈ రెండు